Hello hi నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్న వీడియో వచ్చేసి ఏం లేదనమాట. ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ వస్తుంది కాబట్టి నేనైతే మా నా కోసం ఒక black beads సింపుల్ అనమాట, శారీ పైకి చాలా ఎలిగెంట్గా చాలా బాగుంటుంది, అదొకటి ఆర్డర్ పెట్టేసుకున్నాను. అండ్ అలాగే మా డాటర్కి వచ్చేసి ఒక టూ కాంబోలో అయితే మామూలుగా necklace అయితే ఆర్డర్ చేశాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో meeshoలో అయితే నేను తీసుకున్నాను. వాటి రివ్యూస్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మీకు కూడా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. ఇప్పుడైతే మనం ప్రోడక్ట్స్ ఏంటి అనేది చూసేసేద్దాం. So let's get into the video. Yeah first అయితే నేను black beads అయితే చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇదంతా కూడా ఇదంతా కూడా ప్లెయిన్గా black beads వస్తాయన్నమాట. లాకెట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది, చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట లాకెట్. నేనైతే లాకెట్ నచ్చే తీసుకున్నాను. ప్లెయిన్ శారీస్ వేసుకొని ఈ లాకెట్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి. ఇది కేవలం నాకు వన్ థర్టీ సెవెన్ రూపీస్కి మాత్రమే వచ్చింది. లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను డెఫినెట్గా, చూడండి. సో ఇలా ప్లెయిన్ శారీ వేసుకున్నప్పుడు ఇలా ఈ black beads వేసుకుంటే చాలా ఎలిగెంట్గా చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. విత్ రీజనబుల్ ప్రైస్కి వన్ థర్టీ సెవెన్ రూపీస్కి మాత్రమే వచ్చింది. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డెఫినెట్గా చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇంకొకటి కాంబోలో వచ్చేసి నేను మా డాటర్ కోసం తీసుకున్నాను అని చెప్పాను కదా, అవి త్రీ కాంబోస్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంది. లేదు వన్నే తీసుకుంటాము అని అంటే one sixty five. So yeah single అయితే మనకి ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఉంది. అది కూడా నేను సింగిల్ కూడా పెడతాను. అండ్ అలాగే మీకు కాంబోలో కావాలంటే కాంబోలో కూడా నేనైతే లింక్ డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసి ఈ పీస్ అనమాట. చూడండి ఎంత బాగుందో, పిల్లలకి చాలా బాగుంటుందన్నమాట. ఓకే, ఇది నేనైతే వేసుకోను కానీ మా లాస్య కోసం అయితే తీసుకున్నాను. ఇలా ఉంటుందన్నమాట. ఓకే, అయితే నేను టూ కాంబోలో తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఈ విధంగా ఉంటుంది. యా ఈ టూ ఐటమ్ ఈ త్రీ ఐటమ్స్ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి shopping వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి shopping వీడియోస్ తోటి అయితే నేను మీ ముందుకు వస్తాను. అండ్ మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ తోటే వస్తాను అనమాట. మీకు కనుక యూస్ఫుల్ అయితే డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే మనకి meeshoలో అయితే వస్తున్నాయి అనమాట. యా ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe to my channel. Until and take care, bye bye, have nice keep watching my channel. Tata. Okay, చూసారు కదా, చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంది. డెఫినెట్గా వెళ్ళి పర్చేస్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ shopping బ్లాగ్లో మీతో కలుస్తాను. బాయ్.